Cervical spondylosis, sciatica, degeneration disc, spondylolisthesis, disc bulge, lumbar stenosis వంటి డిస్క్ సమస్యలకు మరియు మెడ, వెన్నెముక వంటి ప్రధాన సమస్యలకు గ్రీవవస్తి, పొడికిలి, పిచు, నాడి స్వేదం, పిండ స్వేదం, కటివస్తి వంటి ప్రత్యేక ఆయుర్వేద థెరపీస్ చేయడం ద్వారా త్వరగా నొప్పులు తగ్గి పరిష్కారం పొందవచ్చు.
రెండు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు చికిత్సకు ముందు, రెండు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
నా భార్య పేరు రమణమ్మ, మాది శ్రీకాకుళం జిల్లా. గత రెండు సంవత్సరాల నుంచి కూడా ముడుకుల నొప్పితో నా భార్య బాధపడుతుండేది. నడవలేకపోవడం, అలాగే తన పనులు తాను చేసుకోలేకపోవడం, ఇంట్లో వంట చేసుకోవడం కానీ, అలాగే మెట్లెక్కి దిగలేకపోవడం, ఇవన్నీ బాధలు ఉండు పడుతుండేది. డాక్టర్లు ఏవో మందులు కూడా రాసి ఇచ్చారు. రమణమ్మ ఒక ఆరు మాసాల దాకా వాడి వాడి చూసాం, కానీ ఏ విధంగా కూడా నయం కాలేదు. ఈలోగా ఒకరోజు టీవీలో RJR hospital తాలూకా యాడ్ చూసి ఇక్కడ కన్సల్ట్ చేసాము. ఈ మందులు వాడిన నెల రోజుల తర్వాత నుంచే గుణం కనబడింది. థెరపీ కూడా చేయించాం అనమాట. ఇంతకు ముందు కంటే కూడా బాగా నడగలుస్తుంది. కింద కూర్చొని కూడా తనంత తను లెగడం, అలాగే మెట్లు ఎక్కడం కూడా చేయగలుస్తుంది. Thanks to R J R hospital.
మూడు సంవత్సరాల నుండి మెడనొప్పి మరియు మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు చికిత్సకు ముందు, మూడు సంవత్సరాల నుండి మెడనొప్పి మరియు మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
నా పేరు నర్సవ్వ, మా ఊరు బేగంపేట. అయితే ఈ మెడ నొప్పులు చేయంగా చాలా ఇబ్బందికరము ఉండే. మెడకు బెల్ట్ వేసుకొని, ఈ పట్టీలు వేసుకొని, పట్టీలు కూడా ఈ మెడాన్ని పట్టీలు వేసుకొని వచ్చిన. నాకు తిరగలేకపోయినా, ఎక్కడెక్కడ దవాఖాన తిరిగినా ఎక్కడెక్కడ దవాఖాన తిరిగినా కానీ ఏడ అప్పటి మందమే గోళీలు వేసుకుంటేనే తక్కువ అయ్యేది, మళ్ళీ ఎప్పటోళ్ళు అయ్యేది. ఇక ఎక్కడ తిరిగినా కూడా తక్కువ కాలే, ఏ గోళీ వేసుకున్నా తక్కువ కాలే. రెండు మూడు ఏళ్ళ నుంచి బాధపడుతున్నా. ఈ బెల్ట్ వేసుకొని తిరిగిన ఏ చేద్దామన్నా చేసుకోరాలే. ఇక అంతా టీవీలో చూసి, టీవీలో ఎట్లా ఇస్తుర్రు, నడవలేకోళ్ళు కూడా నడిచిపోతుర్రు అని టీవీలో చూసి నేను ఈడికి వచ్చిన. ఒక నెల మందులు వాడిన. నెల మందులు వాడిన తర్వాత జర నాకు నయం అనిపించింది. మెడలు తిరిగి వస్తున్నాయి, ఇట్లా ఇట్లా తిరిగి వస్తున్నాయి, ఇట్లా తిరిగి వస్తున్నాయి. మోకాలు కూడా నడవస్తుంది, మంచిగా కూర్చో వస్తుంది, లేవొస్తుంది, అన్నీ జర పని చేసుకోనీకి వస్తుంది. ఈ డాక్టర్లకు, ఈ దవాఖానా సేవకులకు అందరికీ ధన్యవాదాలు. నా నా తరపున ధన్యవాదాలు చెప్తున్నా.
మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత.
మీ దగ్గరలో ఉన్న మా బ్రాంచ్ వివరాలకు nine six triple five triple five one seven నంబర్ను సంప్రదించండి.
పన్నెండు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు చికిత్సకు ముందు. పన్నెండు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు మూడు నెలల చికిత్స తరువాత.
నా పేరు కె గంగమ్మ, బిహెచ్ఈఎల్ ఆర్సీపురం నుంచి నేను వచ్చాను. పన్నెండు సంవత్సరాల నుంచి నాకు మోకాళ్ళు కానీ చేతులు కానీ చాలా బెండ్ అయిపోయినాయి, నొప్పులు. నేను కూర్చొని లేవలేకపోయేదాన్ని, నడవలేకపోయేదాన్ని. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చక్కగా నడుస్తున్నాను, నా పనులు నేను చేసుకుంటున్నాను, మంచిగా లేస్తున్నాను, కూర్చుంటున్నాను. ఈ ట్రీట్మెంట్ చేసిన ఈ Rjr hospital వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఐదు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు చికిత్సకు ముందు, ఐదు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
నా పేరు సుజాత శర్మనండి. కార్మిక నగర్ నుండి వచ్చాను. కాళ్ళ నొప్పులు, చేయి నొప్పి చాలా ఉండేది. ఇంతకుముందు బయట కూడా తీసుకున్నాను ట్రీట్మెంట్, ఏం తగ్గలేదు. Rjr hospital గురించి నేను టీవీలో చూశాను. డాక్టర్ దగ్గరికి వచ్చాను. డాక్టర్ గారు చెప్పినట్టు ఇక్కడ ట్రీట్మెంట్ మందులు తీసుకొని పంచకర్మ ట్రీట్మెంట్ అని వారం రోజులు ఇచ్చారు. పంచకర్మ ట్రీట్మెంట్ తీసుకున్నాక నాకు చాలా చేయి నొప్పి తగ్గింది, కాళ్ళ నొప్పులు కూడా తగ్గాయి. అసలు ఇంతకుముందు నడిచేదాన్ని కాదు, ఇప్పుడు చాలా బాగుంది. ఆర్జే హాస్పిటల్కు ధన్యవాదాలండి.
తెలంగాణలో మా బ్రాంచులు కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, సిద్దిపేట్, సూర్యాపేట్, నల్గొండ, జగిత్యాల, మంచిర్యాల, జడ్చర్ల. హైదరాబాద్లో మా బ్రాంచులు అమీర్పేట్, చందానగర్, ఏఎస్ రావు నగర్, హిమాయత్ నగర్. ఆంధ్రప్రదేశ్లో మా బ్రాంచులు విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, కర్నూల్, కడప, అనంతపురం, ఒంగోలు, విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, భీమవరం, నంద్యాల, నెల్లూరు, తిరుపతి, నర్సరావుపేట.
ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఆస్తమా వ్యాధితో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
నా పేరు శశిరేఖ, నేను సికింద్రాబాద్కి వస్తున్నాను. నాకు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్కి వెళ్ళి అస్తమా ప్రాబ్లం ఉన్నది. కంపల్సరీ మెడిసిన్ నా బ్యాగ్ ఉండేటి. ఇన్హేలరు, ఆ మెడిసిన్స్ అని వాడేదాన్ని నేను అప్పుడు. కాఫ్ కూడా నాకు ఎప్పుడు నాకు వస్తూనే ఉంటాను అనుకో రాదు. ఇంకా ఆర్జేఆర్ గురించి నేను టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూశాను, చూసాం చూసాం ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. వన్ మంత్ మెడిసిన్ వాడాను, కాఫ్ తగ్గిపోయింది. ఇప్పుడు మెట్లు ఎక్కినా నాకు ఇప్పుడు నాకు దమ్ము రావట్లేదు. ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ ఉన్నది. So I'm very happy with R J R medicine.
పది సంవత్సరాల నుండి ఆస్తమా వ్యాధితో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
నా పేరు సుబ్బలక్ష్మి అండి. మాది రావులపాలెం పక్కన ఈతకోట అండి. నాకు పది పన్నెండు సంవత్సరాల మట్టి ఆస్మా ఉందండి. కాకపోతే నేను చాలా హాస్పిటల్కి తిరిగానండి. నేను ఎక్కడ వాడినా ఇంకా ఆ మందులు వాడినంత సేపే ఉపశమనం తగిలిది. ఆ తర్వాత టీవీలో యాడ్ చూశానండి. ఆర్జీఆర్ హాస్పిటల్కి వచ్చానండి. నా నాడి పట్టుకుని చూశారండి. మందులు వాడమ్మా, ఒక నెల పట్టుకెళ్ళు, ఆ తర్వాత చూద్దిగాని అన్నారండి. చాలా బాగా నాకు ఇరవై రోజులకే పనిచేసిందండి. నేను ఎన్టీఆర్లో అన్ని పిచ్చేదాన్నండి. ఒక పని చేసుకోలేకపోయేదాన్నండి. నాలుగు అడుగులు వేయలేకపోయేదాన్నండి. ఏ పని చేసుకోవాలన్నా చాలా ఇబ్బంది పడేదాన్నండి. కానీ మేడం గారి దగ్గరికి వచ్చాక నాకు అన్నీ బాగానే తగ్గినాయండి. ఆర్జీఆర్ హాస్పిటల్కి నమస్కారం అండి.
పది సంవత్సరాల నుండి ఆస్తమా వ్యాధితో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
నా పేరు వి కుమారి. నాకు బాగా దగ్గు ఆయాసంగా ఉండింది. ఇంచుమించు నాకు టెన్ ఇయర్స్ నుంచి ఉందండి. అలా చాలా సివియర్ అయిందండి. ఇది పూర్తిగా క్యూర్ చేయించుకోవాలని చెప్పి ఏ అనుకుంటూ ఉన్నా ఒకరోజు టీవీలో యాడ్ చూశానండి, RJR hospital. అప్పుడు హాస్పిటల్కి వచ్చాను. మేడం గారు నాకు పంచకర్మ థెరపీ చేశారండి. నాకు చాలా రిలీఫ్గా ఉందండి. బాగా ఆయాసం తగ్గింది. ఇంతకుముందు ఎక్కువ దూరం నడవగలిగేదాన్ని కాదు, ఇప్పుడైతే చాలా బాగా నడుస్తున్నాను. ఆయాసం లేదు, ఇబ్బంది లేదు. పిల్లి కోతలు కూడా తగ్గాయి. రాత్రుళ్ళు బాగా నిద్రపోగలుగుతున్నాను. బాగా ఇబ్బంది లేకుండా హాయిగా ఉంది. ఇంతకుముందు ఉన్న ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉందండి. మేడం గారికి నమస్తే. ఆర్జేఆర్ హాస్పిటల్కి ధన్యవాదాలండి.
మా ప్రత్యేక ట్రీట్మెంట్స్: మధుమేహం, ఆస్తమా, సైనసైటిస్, థైరాయిడ్, పక్షవాతం, నడుం నొప్పి, మోకాళ్ల నొప్పులు, మోకాళ్ల వాపులు, మెడనొప్పి, రుమటాయిడ్ ఆర్థరైటిస్, కడుపు నొప్పి, వెన్నెముక నొప్పి, పైల్స్, గర్భాశయంలో సమస్యలు, కిడ్నీ స్టోన్స్, అల్సర్, పీసీఓడి, సంతానలేమి, గ్యాస్ ట్రబుల్, లివర్ వ్యాధులు, వెరికోజ్ వెయిన్స్, మైగ్రేన్, మలబద్ధకం, నరాల బలహీనత, బొల్లిమచ్చలు, allergy, urinary tract infection, psoriasis వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులకు హెర్బల్ ట్రీట్మెంట్ ఇవ్వబడును.
Cervical spondylosis, sciatica, degeneration disc, spondylolisthesis, disc bulge, lumbar stenosis వంటి డిస్క్ సమస్యలకు మరియు మెడ, వెన్నెముక వంటి ప్రధాన సమస్యలకు గ్రీవవస్తి, పొడికిలి, పిచు, నాడి స్వేదం, పిండ స్వేదం, కటివస్తి వంటి ప్రత్యేక ఆయుర్వేద థెరపీస్ చేయడం ద్వారా త్వరగా నొప్పులు తగ్గి పరిష్కారం పొందవచ్చు.
మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. ఇరవై ఐదు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు చికిత్సకు ముందు. ఇరవై ఐదు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
హాయ్ అండి, నా పేరు గిరిధర్, మా మదర్ పేరు ఎస్ లక్ష్మి. మేము బాలనగర్ హెచ్ఎల్ కాలనీ నుంచి వచ్చాము. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా మా మదర్కి నీ పెయిన్స్ ఉండే. చాలా కష్టపడ్డది వాష్రూమ్ పోవడానికి, అక్కడ ఇంట్లో వర్క్ చేయడానికి చాలా కష్టపడ్డది. మా ఫ్రెండ్ సజెస్ట్ చేసి టీవీలో ఇట్లా వస్తుందిరా ఒకసారి చూడు, RJR Herbal Hospital అమీర్పేట్ ఒక్కసారి వెళ్ళి ట్రై చేయండి అనగానే ఫోర్టీన్ డేస్ పంచకర్మ ట్రీట్మెంట్ తీసుకోగానే ఫోర్టీన్ డేస్ పంచకర్మ ట్రీట్మెంట్ తీసుకొని వన్ మంత్ మెడిసిన్స్ వాడాక మా మదర్ ఇప్పుడు మంచిగా వాక్ చేయగలుగుతుంది. Thank you R J R hospital, thank you doctor.
పది సంవత్సరాల నుండి రుమటాయిడ్ ఆర్థరైటిస్ సమస్యతో బాధపడిన వారు చికిత్సకు ముందు, పది సంవత్సరాల నుండి రుమటాయిడ్ ఆర్థరైటిస్ సమస్యతో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
నా పేరు శ్రీనివాస్ వర్మ అండి. మా అత్తయ్య గారు జి లలిత. టెన్ ఇయర్స్ నుంచి కూడా ఆవిడ కీళ్ళ నొప్పులు, నడువు నొప్పి, మెడ నొప్పులతో బాగా బాధపడుతున్నారు. బాత్రూమ్ తీసుకెళ్లాలన్నా కానీ, లేదంటే ఇంకోటి ఇంకోటి కానీ ఎక్కడికన్నా మూవ్ చేయాలన్నా కానీ ఇలా చేతుల మీద ఎత్తుకొని తీసుకెళ్ళి అలా హాల్లో కూర్చోబెట్టడం, లేదంటే తన బెడ్రూమ్లో ఎవరన్నా సహాయం లేనిదే తను అసలు కదిలేదు కాదు. అనేక చోట్ల నేను చాలా హాస్పిటల్స్ నేను చూపించాను. తనకి టెంపరీ రికవరీ కానీ పర్మనెంట్గా తను ఇంతవరకు రికవర్ అవ్వలేదు. అటువంటి RJR hospital వచ్చిన తర్వాత, ఆర్జేఆర్ మెడిసిన్స్ వాడిన తర్వాత, ఆర్జేఆర్ డాక్టర్ సలహాల మేరకు టోటల్లీ రికవర్ అయిపోయి ఇవాళ తను తన పనులు తను చేసుకుంటూ, తను ఒంటరిగా ఎక్కడికైనా కానీ తిరగడం కానివ్వండి, లిటిల్ బిట్ తను వాకింగ్ చేయడం కానివ్వండి, అన్నీ కూడా చాలా ఫ్రీగా వీల్ చైర్లో తీసుకొచ్చిన ఆవిడ ఇవాళ తన పనులు తను చేసుకుంటూ హ్యాపీగా తను నడవగలుగుతుంది. I'm very thankful to R J R hospital and R J R doctors also. Thank you very much.
ముఖ్య గమనిక, మీరు ఆపరేషన్ స్టేజ్లో ఉన్నవారైతే మా వద్దే ఉండి ఏడు నుంచి పద్నాలుగు రోజుల వరకు మీకు ఉన్న సమస్యలు బట్టి ఆయుర్వేద పంచకర్మ, వర్మ వంటి అభ్యంగనము, పిండ స్వేదనము, పొడికిలి, నాడి స్వేదనము, నవరకిలి, లేపనము, కటివస్తి, జానువస్తి మరియు ప్రత్యేకంగా కోలాన్ హైడ్రోథెరపీ వంటివి అనుభవం కల థెరపిస్ట్ల ద్వారా ట్రీట్మెంట్స్ పొంది త్వరగా నొప్పుల నుంచి విముక్తిని పొందవచ్చు.
తెలంగాణలో మా బ్రాంచ్లు కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, సిద్దిపేట్, సూర్యాపేట్, నల్గొండ, జగిత్యాల, మంచిర్యాల, జడ్చర్ల. హైదరాబాద్లో మా బ్రాంచ్లు అమీర్పేట్, చందానగర్, ఏఎస్ రావు నగర్, హిమాయత్ నగర్. ఆంధ్రప్రదేశ్లో మా బ్రాంచ్లు విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, కర్నూలు, కడప, అనంతపురం, ఒంగోలు, విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, భీమవరం, నంద్యాల, నెల్లూరు, తిరుపతి, నర్సరావుపేట.
ఆర్జీఆర్ హాస్పిటల్లో రెండు వందల యాభై మందికి పైగా అనుభవం కలిగిన డాక్టర్లు చికిత్సను అందిస్తున్నారు.
ఐదు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
నా పేరు లక్ష్మణ్, ఎల్బీ నగర్ నుంచి వచ్చిన. నాకు సోరియాసిస్ వచ్చి ఐదారు సంవత్సరాలు అవుతుంది. ఐదారు హాస్పిటల్ తిరిగిన ఏడ తక్కువ కాలే. నాకు ఎంత పొట్టు పొట్టు ఉంటుండే, రాలుతుండే, నిద్ర పట్టేది కాదు. ఫంక్షన్ పోవాలన్నా సిగ్గు అనిపించేది నాకు, చూసి ఎవరు అసహ్యించుకునేది. ఆ తర్వాత మందులు వాడినాక నాకు పొట్టు రావడం కానీ దురద పెట్టడం కానీ నయమైంది. చూడండి, కాలుకు మంచిగా తక్కువైంది నాకు. చూడండి అప్పుడు ఎట్లా ఉండే చూడండి. ఈ హాస్పిటల్కు ధన్యవాదాలు.
మూడు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడిన వారు చికిత్సకు ముందు. మూడు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడిన వారు రెండు నెలల చికిత్స తరువాత.
నా పేరు చిన్నంనాయుడు. చేతులు ఇబ్బందిగా ఉండేవి, నాకు పగుళ్ళు వచ్చాయి. చాలా హాస్పిటల్ తిరిగాము, తగ్గట్లేదు. తిన్నాను కూడా ఇబ్బందిగా ఉండేది. ఏది పట్టుకోవాలన్నా పట్టు దొరికేది కాదు. చేతులు చూసి ఎవరు కూడా అసంబు తీసేది. టీవీ చూస్తే ఇలాగ యాడ్ వచ్చింది ఆర్జే హాస్పిటల్ అనేసి. ఈ హాస్పిటల్కి వెళ్దామనే ఉద్దేశం మీద మేము విజయనగరం వచ్చాము. మేడం గారు చూశారు. చూసిన కాంచి రెండు మాసాలు మందులు వాడాము, బాగా కంట్రోల్ అయ్యింది. ఇలాంటివి ఏవైనా చూపించాలంటే ఆర్జే హాస్పిటల్కి వెళ్తే బాగా కంట్రోల్ అవుతుంది. దానివల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు. ఆర్జేకి thanks thanks అండి.
ఆర్జీఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటే అన్ని వ్యాధులకు అద్భుతమైన పరిష్కారం.
సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. తెలంగాణలో మా బ్రాంచ్లు కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, సిద్దిపేట్, సూర్యాపేట్, నల్గొండ, జగిత్యాల, మంచిర్యాల, జడ్చర్ల. హైదరాబాద్లో మా బ్రాంచ్లు అమీర్పేట్, చందానగర్, ఏఎస్ రావు నగర్, హిమాయత్ నగర్. ఆంధ్రప్రదేశ్లో మా బ్రాంచ్లు విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, కర్నూలు, కడప, అనంతపురం, ఒంగోలు, విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, భీమవరం, నంద్యాల, నెల్లూరు, తిరుపతి, నర్సరావుపేట.
ఇక అంతా సుఖమే, ఇక అందరూ క్షేమమే. తల్లి ప్రేమ ఆరోగ్యం ఎప్పుడూ.
మోకాలు నొప్పి, ఆస్తమా, సోరియాసిస్ అన్నిటికీ సంపూర్ణ నివారణ.
R J R Herbal Hospitals.